Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పద్మావతి చెప్పిన మాటలకి విక్రమాదిత్య ఒక్కసారిగా కృంగిపోతాడు. అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. విక్కీ విక్కీ అనుకుంటూ కుటుంబం మొత్తం ఇక విక్రమాదిత్య దగ్గరికి వస్తుంది. పద్మావతి అయితే నన్ను నన్ను క్షమించండి సారు, ఇప్పుడు నేను పాప గురించి నిజం చెప్తే ఖచ్చితంగా ఆ నిజం దివ్య ఆ మురళికి చెప్తుంది. తరువాత మురళి పాపని ఏదైనా చెయ్యొచ్చు, అందుకే నిజాన్ని దాచిపెట్టాను అని పద్మావతి తన మనసులో అనుకుంటుంది. ఇక ఉదయాన్నే విక్రమాదిత్య అయితే చాలా బాధగా లోపలికైతే వస్తుంటాడు. పద్మావతి విక్కీని చూసి, సారు ఏమై ఉండది, మీ మొహంలో అసలు చిరునవ్వే లేదు అని అంటుంటే దానికి విక్కీ, పాప కనిపించట్లేదు అన్న బాధ నా గుండెల్ని పిండేస్తుంది. అక్కకి మొహం ఎలా చూపించాలో కూడా తెలియటం లేదు. పాప ఎక్కడ ఉందో తెలీదు, పాప కోసం ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలీదు. అమెరికాలో ఉన్న పాప మళ్ళీ ఇండియా ఎప్పుడు వస్తుందో అని చెప్పి ఇక విక్కీ అక్కడే కుప్ప కూలిపోయినట్టుగా మంచం మీద కూర్చుని కుమిలిపోతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే, సారు మీరు ఇలా డల్గా ఉంటుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. పాప అమెరికాలో దర్జాగా పెరుగుతుంది. పాప ప్రేమ పాపకి అందరి ప్రేమ అందుతుంది. మీరేమీ బాధపడమాకండి. వదిన మన దగ్గరికి చేరుకున్న మరుక్షణం పాప కూడా అలాగే వస్తుంది. చూడండి, ఇంట్లో ఆల్రెడీ ఆర్య బావగారు అక్క దగ్గర ఉన్న పాప మీ అక్క కూతురే అనుకోండి, తనతో సంతోషంగా ఆడుకోండి. అంతేగాని ఇలా మీరు మౌనంగా ఉంటే చూస్తూ నేను తట్టుకోలేను అని చెప్పి పద్మావతి ఇక విక్కీని నవ్వించడానికి రకరకాలుగా పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఇక ఒక్కసారిగా కాలు స్లిప్ అయి కింద పడిపోతుంది. అలా పడిపోవడంతో విక్కీ గట్టిగా నవ్వుతాడు. పద్మావతి చెయ్యి పట్టుకుని పైకి లేపి, చూడు పద్మావతి, నా కోసం నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు, నీకోసం నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి పద్మావతి చేతులు పట్టుకుని విక్కీ అడుగుతుంటే, సారు ఎంత మాట, నేను మిమ్మల్ని క్షమించడమేంటి, నేను చేసిన తప్పుకి మీరే నన్ను క్షమించాలి అని చెప్పి పద్మావతి తన మనసులో అనుకుంటుంది. ఎందుకంటే పాప గురించి నిజాన్ని విక్రమాదిత్యకి చెప్పకపోవడం అనేది పద్మావతి తనలో తను చాలా కుమిలిపోతుంది. ఇక విక్కీ, సరే నేను కొంచెం బయటికి వెళ్ళే పనుంది, మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి విక్కీ వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే యశోదర్ పద్మావతికి కాల్ చేస్తాడు. ఒక్కసారిగా పద్మావతి యశోదర్ నెంబర్ చూసి కాస్త టెన్షన్ పడుతుంది. ఇదేంటి ఈయన ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి పద్మావతి యశోదర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో సారు అని అంటుంటే ఏంటి పద్మావతి ఇంకా సార్ అంటావు? నన్ను ప్రేమగా యశోదర్ గాని యష్ గాని పిలు, అంతేగాని అలా సారు గీరు అని నన్ను దూరం చెయ్యొద్దు అని అంటూ ఉంటే, లేదు సారు, నాకు అలా పిలవడమే ఇష్టము, మీరు నాకెప్పుడు కూడా బాసే అని చెప్పి ఇక పద్మావతి యశోధర్తో మాట్లాడుతుంది. యశోధర్, పద్మావతి నేను నీకు బాస్ని కాదు పద్మావతి, నేను నీకు కాబోయే భర్తని, మనిద్దరిది జన్మ జన్మల బంధం. ఇక నువ్వు నన్ను సారని అది ఇదని పిలిచి ఇంకా దూరం చెయ్యొద్దు, సరేనా? నన్ను ప్రేమగా యశోధర్ అని పిలు, లేదంటే యష్ అని పిలు. చూడు, ఇంకెప్పుడు నన్ను అలా పిలిచి పరాయివాణ్ణి చెయ్యొద్దు అని చెప్పి ఇక యశోధర్ మాట్లాడుతూ ఇంకా మాటల మధ్యలో పద్మావతికి ప్రపోజల్ అడుగుతూ ఉంటాడు. పద్మావతి ఏంటైనా ఇలా ఇబ్బంది పెడుతున్నాడు, ఈయనతో ఎట్టా మాట్లాడేది అని చెప్పి తనలో తను తెగ సతమతమైపోతూ ఉంటుంది. ఇక యశోధర్ అయితే, పద్మావతి చెప్పు పద్మావతి, నా ప్రాణాలు విడిచేలోపైనా ఒక్కసారి నీ నోటి నుంచి I love you Yashodhar అన్న మాట వినాలని ఉంది, చెప్పు అని చెప్పి ఇక పద్మావతిని యశోధర్ అడుగుతూ ఉంటే ఒక్కసారిగా సుగుణ వచ్చి యశోధర్ చెంప చెల్లు మనిపిస్తుంది. చేతిలో ఉన్న మొబైల్ కింద పడిపోతుంది. పద్మావతికి ఇక్కడ ఏం జరుగుతుందో అంతా కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇక యశోధర్, సుగుణ ఏమైంది, నువ్వు నన్ను కొడుతున్నావా అని అంటుంటే, కొట్టడం కాదురా చంపేస్తాను, ఇంకొకసారి నీ నోటి నుంచి అట్లాంటి మాటలు వచ్చాయంటే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక సుగుణ యశోధర్కి గట్టి వార్నింగ్ ఇస్తుంది. అయ్యో సుగుణ, నేనేమన్నాను, జస్ట్ క్యాజువల్గా అన్నాను, అంత మాత్రానే నువ్వు ఇంతలాగా నా మీద సీరియస్ అయిపోవాలా? ఇప్పుడే నీ నుంచి నేనేదో దూరం అయిపోతున్నట్టు మాట్లాడుతున్నావు, నాకింకా 70 ఏళ్ల జీవితం ఉంది, నా వయసు 30 సుగుణ అని చెప్పి ఇక యశోధర్ సుగుణతో మాట్లాడుతూ, చూడు పద్మావతితో మాట్లాడుతూ ఉంటే నువ్వేమో ఇలా చేసావు, తనేమనుకుంటుందో అని చెప్పి ఇక వెంటనే యశోధర్ ఫోన్ తీయబోతుంటే వెంటనే పద్మావతి కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా కాల్ కట్ చేసి పద్మావతి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ విక్రమాదిత్య కనిపిస్తాడు. విక్కీని చూసిన పద్మావతికి కాళ్ళు చేతులు వణికిపోతుంటాయి, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక విక్కీ పద్మావతి చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని ఏంటిది అని అడగడంతో, ఏమైంది సారు, ఏం జరిగింది అని చెప్పి పద్మావతి కంగారుగా అడుగు పడుతుంటే, ఛీ, నువ్వు చాలా మంచిదానివి అనుకున్నాను, అనుక్షణం నా కోసం నా కుటుంబం కోసం కష్టపడుతున్నావు అనుకున్నాను, కానీ కేవలం కేవలం డబ్బు కోసం నువ్వు ఇంత నీచంగా ఉంటావని అస్సలు ఆలోచించలేదు అని చెప్పి విక్కీ అయితే పద్మావతి ఫోన్ని నేలకేసి కొట్టి పద్మావతి మీద సీరియస్ అయిపోతూ ఉంటాడు. సారు అది కాదు సారు, ఒక్కసారి నిన్ను చెప్పేది వినండి అని అంటుంటే, చాలు పద్మావతి చాలు, ఇక నువ్వేం చెప్పొద్దు. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు కాబట్టి, నేను కోటీశ్వరుణ్ణి కాదు కాబట్టి నేను నీకు ఇప్పుడు నచ్చటం లేదు. కొత్తగా యశోదర్ మీద ప్రేమ పుట్టుకొచ్చింది. యశోదర్ నీ చుట్టూ తిరిగేలాగా, నీ ప్రేమలో పడేలాగా చేసుకున్నావు. ఒకప్పుడు నన్ను కూడా అలాగే పిచ్చివాడిలాగా నీ చుట్టూ తిరిగేలా చేసుకున్నావు కదా. అసలు అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? నాతో ప్రేమ నటిస్తూనే ఇట్టుంచి అక్కడ యశోదర్తో ప్రేమ రామాయణం నడుపుతున్నావు. అసలు అసలు నీ గురించి మాట్లాడుతుంటే కూడా నాకు అసహ్యంగా ఉంది. ఛీ, దూరంగా ఉండు నాకు అని అంటూ ఉంటే, సారు మీరు అనవసరంగా నా మీద అపోహ పడుతున్నారు. ఈ విషయాన్ని మీకు చెప్పాలి అనుకున్నాను, కానీ ఇదిగో ఇదిగో ఇలాగే ఇలాగే మీరు నన్ను అనుమానిస్తారని ఆగిపోయాను అని చెప్పడంతో, ఓ అంటే నేను అనుమానిస్తున్నాను కాబట్టి ఇప్పుడు బయట పెడుతున్నావా? అసలు నీలాంటి ఆడదాన్ని ఇంకా ఇంకా నమ్మటానికి నేను సిద్ధంగా లేను. మా అక్కని, అక్క కూతుర్ని ఎక్కడ ఉందో తెలుసుకుంటాను. నా కుటుంబాన్ని నా దగ్గరికి చేర్చుకుంటాను. జీవితంలో జీవితంలో నాకు మోహం చూపించద్దు అని చెప్పి ఇక విక్రమాదిత్య అయితే పద్మావతిని దూరంగా తోసేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక పద్మావతి అయితే, సారు ఆగండి సారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి సారు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీ వెనకే పరుగులు తీస్తుంది. కానీ విక్కీ పద్మావతి మాటలు వినిపించుకోకుండా అర్ధరాత్రి పూట నడి రోడ్డు మీద నడుచుకుంటూ అలానే వెళ్తుంటాడు. ఇక పద్మావతి అయితే, సారు ఆగండి అని చెప్పి విక్కీ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో పెద్ద వర్షం కూడా మొదలవుతుంది. ఇక పద్మావతి విక్కీ ముందుకు వెళ్ళి, ఆగండి సారు ఆగండి, ఎందుకు సారు ఇంత ఆవేశపడుతున్నారు? ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే, చాలు పద్మావతి చాలు, ఇంతవరకు నిన్ను నమ్మి మోసపోయింది చాలు, ఇంకా ఇంకా నీ మాయ మాటలు వినాలని నాకు లేదు. ఒకప్పుడు పెళ్ళైన వాడనికి తెలిసి కూడా నా బావతో తిరగడానికి ప్రయత్నించో, అన్నీ తెలిసిపోయేసరికి అది నీ తప్పేమీ లేదన్నావు. సరే వాడు నీచుడు కాబట్టి మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో నాకు తెలీదు, వాడే మంచివాడు కాదులే అని చెప్పి అన్ని విధాలుగా నిన్ను క్షమించి భార్యగా దగ్గరికి తీసుకున్నాను. కానీ ఇప్పుడు నా దగ్గర డబ్బు లేకపోయేసరికి వాడి దగ్గర డబ్బుండేసరికి పెళ్లి కాని దానిలాగా వాడితో ప్రేమ నడుపుతున్నావు. ఇదంతా అబద్ధమా? సరే, ముందు ఉద్యోగం కోసం, ఇంట్లో పరిస్థితుల కోసం అబద్ధమే చెప్పాం. కానీ వాడు ఎప్పుడైతే నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడో ఆ మరుక్షణమే నాకు పెళ్ళయిందని ఎందుకు చెప్పలేదు? నేనే నీ భర్తని ఎందుకు చెప్పలేదు చెప్పు. అలా అయితే వాడు వెంట పడడు కదా, మళ్ళీ వాడి ఆస్తి నీకు దక్కదు కదా. ఛీ, డబ్బు కోసం ఇంత నీచంగా ఆలోచిస్తున్నావా? నాకు చాలా అసహ్యంగా ఉంది పద్మావతి. నీ పేరు తలవటానికి కూడా నాకు చీదర పుడుతుంది అని చెప్పి ఇక విక్కీ పద్మావతిని తోసేయడంతో ఒక్కసారిగా పద్మావతి పక్కన ఉన్న ఒక పెద్ద బండరాయి మీద పడిపోతుంది. తలకి బలంగా గాయం తగులుతుంది. విక్కీ వెనక్కి తిరిగి చూసేసరికి పద్మావతి రాయి మీద పడి బోలెడంత రక్తం కారుతూ తన కాలు కిందకి వస్తుంది. ఒక్కసారిగా విక్కీ అది చూసి పరుగు పరుగున పద్మావతి దగ్గరికి వెళ్తాడు. పద్మావతి తలకి బలంగా గాయం తగులుతుంది. ఇక పద్మావతిని ఎత్తుకుని హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్లో పద్మావతికి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత డాక్టర్ బయటికి వచ్చి, సారీ సార్, తనకి చాలా బ్లడ్ పోయింది, పైగా తన బ్రెయిన్లో కూడా బ్లడ్ స్టక్ అయింది, తను బహుశా గతాన్ని మర్చిపోవచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా విక్కీ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, తను గతం మర్చిపోవడం ఏంటి అని అంటుంటే, అవును సార్, ఆవిడకి తలకి బలంగా గాయం తగిలింది, దానివల్ల తను గతం మర్చిపోయే అవకాశం ఉంది, చెప్పలేము, తను స్పృహలోకి వస్తే గాని నిజం మీకు చెప్పలేము అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా విక్కీ షాక్ అయిపోతాడు. ఇంతలో ఈ విషయం తెలిసిన కుటుంబం మొత్తం కూడా హాస్పిటల్కి అయితే వస్తుంది. ఏం జరిగింది అని అడగడంతో దానికి విక్కీ, నా వల్లే తప్పు జరిగింది, అనవసరంగా నేనే పద్మావతి మీద నోరు పారేసుకున్నాను, ఆవేశపడ్డాను, ఏం జరిగిందో తెలుసుకోలేకపోయాను అని చెప్పి విక్కీ తనలో తను కుమిలిపోతాడు. చేసిన తప్పుకి ఎంతగానో బాధపడతాడు. ఇక పద్మావతి కళ్ళు తెరుచుతుంది అని చెప్పి సిస్టర్ చెప్పేసరికి వెంటనే డాక్టర్ పరిగెత్తుకుంటూ పద్మావతి దగ్గరికి వస్తాడు. పద్మావతి అందరినీ చూస్తూ ఎవ్వరు ఎవరు అన్నట్టుగా అమాయకంగా మొహం పెడుతుంది. అలాగే డాక్టర్తో, డాక్టర్ వీళ్ళంతా ఎవరు అని అడగడంతో ఇక అందరికీ అర్థమవుతుంది పద్మావతి వాళ్ళని మర్చిపోయిందని, పద్మావతికి గతం గుర్తులేదు అన్న సంగతి విక్రమాదిత్యకి తెలిసి చాలా బాధపడతాడు. విక్కీ పద్మావతి దగ్గరికి వెళ్తుంటే పద్మావతి భయపడుతూ దూరంగా వెళ్ళిపోతుంది. సార్, తను భయపడుతుంది సార్, మీరు అలా దగ్గరికి వెళ్ళి పేషెంట్ని ఇబ్బంది పెట్టద్దు, మళ్ళీ తను స్పృహ కోల్పోతే ఈసారి కోమాలోకి వెళ్ళే అవకాశాలున్నాయి అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా యశోదర్ షాక్ అయిపోతాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారుతున్నాయి. ఈ వీడియో మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.